Hi friends, good morning అందరికీ. Welcome to L K S channel. ఈరోజు మనం అనుకున్నట్టు మీకు ఇష్టమైన నాకు ఇష్టమైన మన ఫేవరెట్ పీలేరు ఆదివారం సండే మార్కెట్కి అయితే వచ్చినాము. ఇక్కడ ప్రతి ఆదివారము పొటేన్లు, పోతులు, మేకపోతులు, ఇంకొచ్చి చిన్న పిల్లలు అన్నీ సంత జరుగుతుంది అనమాట. అడ్రస్ వచ్చేసరికి పీలేరు, అన్నమయ్య జిల్లా, ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్గా ప్రతి ఆదివారం జరుగుతుంది. ఈ వారము పొట్టేళ్ళు ఏమొచ్చాయి, ఎంతో ఎంత రేట్లు ఉన్నాయి, చిన్నపిల్లలు కానీ పెద్దవి కానీ మేకలు కానీ ఏ విధంగా ఉన్నాయి అనేసి వీడియో తీసి చూపిస్తాము. కాకపోతే ఒక చిన్న రిక్వెస్ట్ ఏమంటే, వీడియో ఏదో ఒక సందర్భంలో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీకు సపోర్ట్ నాకు చాలా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏమంటే ఎక్కువ వ్యూస్ పోయినాయంటే నేను అరే మంచి సపోర్ట్ ఉంది, ఇంకొన్ని వీడియోలు చేసి చేయడానికైతే నాకు బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. ఆ విధంగా ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. లేదు ఏదో వ్యూస్ లైక్స్ ఏం రాలేదంటే మీకు ఇష్టం లేదేమో అనేసి నేను అనుకుంటాను అనమాట. కాబట్టి మీరు సపోర్ట్ చేస్తారని వీడియోలు చేస్తున్నాను. సో ఇప్పుడు మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం నేరుగా. ఇక్కడైతే ప్రతి ఆదివారం పెద్ద పొట్టేళ్ళు అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. ఇక్కడ నుంచి ఇదైతే market starting, R T C bus stand opposite అనమాట, పీలేరు, అన్నమయ్య జిల్లా, సండే మార్కెట్. ఇక్కడ వచ్చేసి ఇక్కడంతా స్టార్టింగ్ అంతా పెద్ద పొటేళ్ళు అయితే ఉంటాయి. ఈ పొటేళ్ళని చాలా వరకు అయితే అన్ని పెద్ద సైజు పొటేళ్ళే. ఒకసారి చూద్దాము ఏం రేటు చెప్తారు, రైతులా లేదంటే వ్యాపారస్తులా, ఏం రేటు చెప్తారు అనేసి మనం అన్నీ కనుక్కుందాం ఒకసారి. చూడండి, అన్నీ మొత్తం పెద్ద పొటేళ్ళే, అన్నీ పెద్ద సైజు పొటేళ్ళు అనమాట. ఈ ఈ స్టార్టింగ్లో ఉండేది మొత్తం పెద్ద పొటేళ్ళు ఉంటాయి. దాని తర్వాత వచ్చి మేకలు, చిన్నపిల్లలు, ఆ పక్క వచ్చి లాస్ట్ వచ్చి సూడి గొర్రెలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనము ఈ సంతలో పెద్ద సైజు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి పోదాం. ఏం చెప్తాను రేటు ఏమనేసి. నా మీదే కదనా, కొన్నారా అమ్మేదానికేనా? అమ్మేదానికి. ఫ్రెండ్స్ చూస్తే ఇక్కడ పొటేలను చూడండి, పొటేలను చూపిస్తారు నీట్గా. మళ్ళీ వచ్చే రేటు కనుక్కుందాము ఏం చెప్తుందో.
అట్లా పిల్లలు అమ్ముతాము.
పొట్టేలు చూడండి, ఒక వయసు ఎంత, రేట్ ఎంత. నా ఎంత వయసు పిల్లనా ఇది?
కాదు, ఒక ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు ఉంటుందా? ఎంత చెప్తాను రేటు?
పంతొమ్మిది.
పంతొమ్మిది వేలు చెప్తాను. అంటే మీరు సాకిందా లేకపోతే పట్టుక చెమ్ముతానువా? పట్టుక చెమ్ముతాను. ఫ్రెండ్స్ చూడండి, ఒక ఎనిమిది నెలల పిల్లగా చెప్తున్నాడు, పంతొమ్మిది వేల రూపాయలు రేట్ అయితే చెప్తున్నాడు. చూడండి, లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక ఇరవై ఐదు ముప్పై లోపల వస్తుంది. పంతొమ్మిది వేల రూపాయలు చెప్తున్నాడు అనమాట ఈ పొట్టేల్ని.
ఏ ఊరన్నా? చిన్నగొట్టిగల్లు. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇది ఒక పెద్ద పెద్ద సైజు పొట్టేలే. చూద్దాం ఒకసారి ఏం చెప్తారు రేటు. ఒకసారి పొట్టేలు చూపిస్తాను నీట్గా. పొట్టేలు చూసిన తర్వాత ఏం రేటు ఏమైనా కనుక్కుందాం. బ్రదర్ మీదేనా?
ఉన్నది పాకాల.
ఏ ఊరు? పాకాల. కొని అమ్ముతావా లేకపోతే మేపు అమ్ముతావా?
కొని అమ్ముతాను.
కొని అమ్ముతారు, వ్యాపారస్తులు అనమాట. ఓకే, ఎంత వయసు పిల్ల? తొమ్మిది నెలలు ఉంటుంది. ఎంత చెప్తున్నావు రేటు?
పంతొమ్మిది వేలు చెప్పాను.
పంతొమ్మిది వేలు. ఎంత వెయిట్ ఎంత వస్తుంది అనుకుంటున్నావా?
నలభై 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 ఐదు ఉండొచ్చు Live weight.
Live weight. Friends చూడండి, పంతొమ్మిది వేల రూపాయలకి చెప్తున్నాడు. అంతా ఒక ఎనిమిది నెలలు లేదా తొమ్మిది నెలలు పిల్ల అనమాట. పిల్ల అయితే మంచి రంగు, మంచి బాగుంది. పంతొమ్మిది వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. బ్రో ఫైనల్గా ఎంత ఇస్తావు?
పదిహేడున్నర పద్దెనిమిది.
పదిహేడున్నర పద్దెనిమిది. Okay, very good. Friends చూడండి, ఓ పదిహేడు పద్దెనిమిది మధ్యలో అయితే బేరం అయితే ఉంటుంది. ఆ రేటు మధ్యలో అయితే ఇస్తానంటున్నాడు. పిల్ల అయితే మంచి నైస్గా ఉంది, బాగుంది. ఓకే, నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఒక పొట్టేలు ఉంది. ఫోన్ నెంబర్ అని చెప్తావా? మామూలు సంతకు వస్తావా?
Nine zero
ప్రతి సంతకి వస్తావు. ఫోన్ నెంబర్ చెప్పు.
nine zero one four nine four one seven double nine double nine.
Nine zero one four nine four one seven double nine. Okay, ఏం పేరు bro?
Raju.
Raju. Okay, thank you Raju. Next ఈ పొట్టేలు అయితే చూద్దాము. ఇది ఒక పెద్ద సైజు పొట్టేలే. ముప్పై రెండు వేలు చెప్తాను. ఎవరు మీదేనా ఇది కూడా?
ఈడ ముప్పై రెండు కాదులే, ఇరవై రెండు కడు.
ఓకే ఓకే, పర్లేదు. ఇరవై రెండుకి అడుగుతారా అన్నా? మీదేనా?
అయింది అయింది కానీ
ఓకే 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 ఓకేలే. ఫ్రెండ్
ఆడే ఉన్నాడు మనిషి.
ఫ్రెండ్ చూడండి, ఈ పొట్టేలు అయితే చూద్దాం ఒకసారి నీట్గా.
ఆయన గుడి సాధం ఆయన.
పొట్టేలు అయితే బాగుంది, మంచి సైజు, మంచి రంగు, మంచి నైస్గా ఉంది పిల్ల. నా మీదే కదనా? ఏం చెప్పినావునా?
ముప్పై రెండు చెప్పినా, లాస్ట్ అమ్మే రేటు ఇరవై తొమ్మిది చెప్పినా.
ఇరవై తొమ్మిది వేలకు అమ్ముతావు లాస్ట్గా. ముప్పై రెండు. ఏ ఏ ఊరునా?
చిన్న కొట్టుకెళ్ళి
చిన్నగొట్టిగిల్లు నుంచి వచ్చారు. ప్రతి వారం వస్తారు కదా. మీ దగ్గర పొట్టేలు ఉంటాయి ఎప్పుడున్నా? ఫోన్ నెంబర్ అని చెప్తావా? చెప్పండి.
నాకు పక్క రాదు,
పర్లేదు, నిదానంగా చెప్పు, పర్లేదు, ఏముంది.
అసలు రాదు.
ఫోన్ నెంబర్ రాదంటావా? సర్లే, నో ప్రాబ్లం. ఫ్రెండ్ చూడండి, ఇది వచ్చి ముప్పై రెండు వేలు చెప్తున్నాడు. ఇరవై తొమ్మిదికి అయితే ఫైనల్గా ఇస్తానంటున్నాడు. అంటే సంవత్సరం మీద ఒక నెల ఇటు అటు ఉండొచ్చు. మంచి రంగుగల పొట్టేలు అనమాట. మొత్తం ఆటోకి పెట్టింది మొత్తం తినేస్తుంది ఇది.
ఓకే, అదండి విషయం. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూద్దాం పొట్టేలు. బ్రో మీదే కదా, అమ్మేదానికే కదా, కొన్నావా?
నాదే.
అమ్మేదానికే కదా. ఓకే ఫ్రెండ్స్ చూడండి పొట్టేలు అయితే చూద్దాము. ఈ పొట్టేలు అయితే చూద్దాము, ఏం రేటు చెప్తాడో కనుక్కుందాం ఒకసారి. నా ఏం చెప్తాను నా రేటు?
ఇరవై రెండు చెప్పినాను.
ఇరవై రెండు వేలు చెప్పావు. ఎంత వయసు ఉంటుంది?
సంవత్సరం
సంవత్సరం వయసు ఉంటుందా? ఇరవై రెండు వేలు. ఫైనల్గా ఎంతకి ఇస్తావా?
ఇరవై వేలు అయితే
ఇరవై వేలకి అయితే ఇస్తావా? Okay, very good. Friends చూడండి, ఇరవై రెండు వేలు చెప్తున్నాడు, ఇరవై వేలకి అయితే ఇస్తాను అంటున్నాడు. సంవత్సరం పిల్ల, లైవ్ వెయిట్ వచ్చేసరికి నలభై యాభై మధ్యలో ఉండొచ్చు. ఇరవై వేలకి అయితే ఫైనల్గా ఇస్తాను అంటున్నాడు. ఏ ఊరునా? ఏ ఊరు? ఏ ఊరు?
మాది కాదు.
గాలివీడు. ఓకే, ప్రతి వారం వస్తావు కదా. ఓకే, ఫోన్ నెంబర్ అని చెప్తావా?
Nine three eight one five double six seven four.
Nine three eight one five double six seven four three. Okay, next చూద్దాం. ఇక్కడ పొట్టేలు ఉంది. నా మీదేనా? పొట్టేలు చూడండి, చూపిస్తాను. రేటు డీటెయిల్స్ కనుక్కుందాము. సైజ్ అయితే మంచి సైజు పొట్టేలే, నైస్గా ఉంది, బాగుంది పిల్ల. అన్నా ఎంత వయసు పొట్టేలకే?
పళ్ళు వేసింది,
పళ్ళు వేసింది అంటే ఒకటిన్నర సంవత్సరం అయిందా?
సంవత్సరం అయింది అంతే.
సంవత్సరం పైన జరుగుతుంది, ఒక నెల ఇటు అటు. ఏ ఊరు మీద?
దామల్చెరు
దామల చెరువు. ఎంత చెప్తాను రేటు?
పద్దెనిమిదిన్నర,
పద్దెనిమిదిన్నర చెప్తావు. ఎంతకి ఇస్తావు లాస్ట్?
పదిహేడున్నర వచ్చేస్తాం.
పదిహేడున్నర అయితే ఇస్తావు. ఓకే చూడండి ఫ్రెండ్స్, పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. దీని ప్రైస్ చెప్పడం అయితే పద్దెనిమిదిన్నర చెప్తున్నాడు, ఫైనల్గా ఇచ్చి పదిహేడున్నరకి ఇస్తాను అంటున్నాడు. బేరం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది. పదిహేడు వేల ఐదు వందల పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు అనమాట ఈ పొట్టెల్ని. దామల చెరువు నుంచి వచ్చారు. ఓకే, అదనమాట. పదిహేడు వేల ఐదు వందలకి అయితే ఇస్తాను అంటున్నాడు.
చెప్తారు.
నా ఏం చెప్పావునా రేటు? చెప్పు రేట్ ఏం చెప్పు?
ఇరవై మూడు వేలు చెప్పినారు.
ఇరవై మూడు వేలు చెప్పావు. ఓకే,
ఇరవై మూడు వేలు చెప్పినారు చూడు రేటు.
ఇరవై మూడు వేలు చెప్పావు. అన్నా ఎంత వయసు పిల్లనా?
ఇంకా పొల్లు వల్ల
ఇంకా పొల్లు వల్ల సంవత్సరం పిల్ల.
అంటే సంవత్సరం ఎంటుంది, ఒకటిన్నర సంవత్సరం అంతే.
ఓకే ఓకే, ఇరవై మూడు చెప్తాడు. ఫ్రెండ్స్ చూడండి, పొల్లు వేయలేదంటే సంవత్సరం పిల్ల అనమాట. ఒక పది రోజులు పదహైదు రోజులు ఇటు అటు ఉంటుంది. ఇరవై మూడు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. పిల్ల అయితే బాగా నైస్గా ఉంది, బాగుంది పిల్ల చూడడానికి. ఇరవై మూడు వేలు చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. హాయ్ హాయ్ హలో అంకుల్, బాగున్నారా? దా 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 ఇట్లా ఇట్లా నీ పొట్టేల కోసం వెయిటింగ్లో ఉన్నా నేను. ఈసారి పెద్ద పొట్టేలు తెచ్చినావా? మామూలు దానికంటే పెద్దదిగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, పొట్టేలు అయితే కొంచెం పెద్ద సైజు ఉంది. మామూలుగా అయితే మంచి చిన్న కొంచెం చిన్న తెస్తా ఉంటాడు, ఈసారి అయితే కొంచెం పెద్దదిగా ఉంది. ఒకసారి చూద్దాం, పొట్టేలు చూపిస్తాను. రెండు బొల్లు, రెండు బొల్లు అంటే ఎంత వయసు?
సంవత్సరం పైన అయింది. రెండు బళ్ళు.
సంవత్సరం రెండు నెలలు అంటే పద్నాలుగు నెలలు. ఎంత చెప్తాను రేటు? Twenty two. తగ్గించేదేం లేదా? వ్యాపారం జరిగితే ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇరవై రెండు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ పొట్టేళ్ళే. ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. కాస్త అయితే తగ్గింపు అయితే ఉంటుంది. ఫిక్స్డ్ ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, వ్యాపారం అయితే ఉంటుంది.
చేతోనే గడ్డి మేసి పెరిగింది.
అవునులే, కరెక్టే.
ఇరవై రెండు వేలు చెప్తున్నాడు, కాస్త తగ్గింపు అయితే ఉంటుంది అనమాట. ఇరవై రెండు చెప్తాను. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఒక రెండు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఈ రెండు పొట్టేళ్ళు చూద్దాము ఏం చెప్తాడో. పొట్టేళ్ళు చూడండి ఒకసారి నీట్గా, తర్వాత రేటు ఎంత వెయిట్ పడుతుంది, ఏ ఊరు అనేది డీటెయిల్స్ కనుక్కుందాం. అన్నా మీయే కదనా? ఏం చెప్పారనా ఇవి జత?
నలభై వేలు చెప్తున్నాను.
నా నలభై వేలు. ఎంత వయసునా పిల్లలకి? ఎంత వయసు ఉంటుంది? సంవత్సరం ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఈ జత వచ్చి నలభై వేలకి చెప్తున్నాను అనమాట. అంటే ఒక్కొక్కటి ఇరవై వేలు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. చెప్పడం అయితే నలభై వేలు చెప్తున్నాడు. చూడండి ఈ జత అనమాట. ఈ జతలో పెద్ద పొటేన్లే, పెద్ద సైజు పొటేన్లే. లైవ్ వెయిట్ వచ్చేసరికి యాభై ఉంటాయి, నలభై ఐదు యాభై మధ్యలో వస్తాయి అనమాట. ఏ ఊరునా? తలపల. తలపల. ఫ్రెండ్స్ తలపల నుంచి అయితే వచ్చినాడంట. అయితే మనకైతే దగ్గరే కొంచెం ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు, వ్యాపారం అయితే ఉంటుంది. నెక్స్ట్ పక్కన అయితే రెండు పొటేళ్ళు ఉన్నాయి, చూద్దాం. ఇవి పెద్ద సైజు పొటేళ్ళే. పొటేళ్ళు చూద్దాం ఒకసారి, మీకైతే రేటు కనుక్కుందాము. దానికంటే కొంచెం చిన్న సైజుగా ఉన్నాయి ఇవి. ఇవి ఏం రేటు చెప్తారో కనుక్కుందాం. పెద్ద మీయే కదా, ఏం చెప్తాను రేటు? రేట్ వేరే వాళ్ళే. రేట్ ఏం చెప్పారు? రేట్ ఏమన్నా తెలుసా? రేట్ ఎంత తెలుసా? ఎంత చెప్ రెండు.
ఆయన ముప్పై ఆరు చెప్తాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ముప్పై ఆరు వేల రూపాయలు అయితే చెప్తానంట. ఒకసారి పొటేలను చూపిస్తాను నీట్గా. ముప్పై ఆరు వేలు ఫ్రెండ్స్ ఇవి. ఈ రెండు పొటేళ్ళు ముప్పై ఆరు వేలు. చూసారు కదా నీట్గా. ఇవి రెండు, ఈ జత ముప్పై ఆరు వేలు, అవి వచ్చి నలభై వేలు చెప్తాను అనమాట. దాంట్లో ఒకటి ఇరవై, ఇది వచ్చి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది రెండు ముప్పై ఆరు అనమాట ఈ ఈ జతలో.
ఇక్కడైతే పొట్టేలు ఉంది, మనిషి అయితే లేరు. ఏమి ఏ రేటు చెప్తారో తెలియదు. ఒకసారి చూసారు పొట్టేలు అయితే చూద్దాము. ఇదైతే సంవత్సరం లోపల పిల్ల అనమాట. బాగుంది పిల్ల, నైస్గా ఉంది. సంవత్సరం లోపల పిల్ల ఉండొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూద్దాం. ఇక్కడైతే పెద్ద పొట్టేలు ఒకటి ఉంది, చూద్దాము. పొట్టేలు చూడండి ఒకసారి నీట్గా చూపిస్తాను, తర్వాత వచ్చి రేటు అడదాము. నా మీదే కదనా? ఏం చెప్ప ఇరవై ఇరవై రెండా? ఇరవై ఇరవై వేలు చెప్పారు. ఫ్రెండ్స్ చూడండి, ఈ పొట్టేలు అయితే ఇరవై వేల రూపాయలకి చెప్తున్నాడు రేటు. ఏ ఊరునా? ఎక్కడ? Palamanda, Palamanda area. Okay okay, Palamanda నుంచి వచ్చా. ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు, వ్యాపారం అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చి అయితే పెద్ద పొట్టేలు అయితే ఉన్నాయి. ఒకసారి పొట్టేలు చూద్దాం, రేటు అడుగుదాము. పొట్టేలు చూడండి ఒకసారి నీట్గా. మీకు పొట్టేళ్ళు చూస్తే ఒక ఐడియా వస్తుంది అనమాట, దాన్ని బట్టి రేటు కనుక్కుందాము. నా మీదే కదనా? ఏం చెప్పావునా? ఇరవై ఐదు చెప్పావు. ఏ ఊరునా? ఏ ఊరు? కలిగిరి. ఫ్రెండ్స్ చూడండి, ఇరవై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేటు కాదు. చెప్పడం అయితే ఇరవై. ఎంత వయసు ఉంటుందనా? ఎంత వయసు ఎంత ఉంటుందా పిల్లకే? రెండు సంవత్సరాలు ఉందా?
రెండు కాదు, మూడు దాటింది.
మూడు దాటి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మూడు సంవత్సరాల పిల్లకి చెప్తున్నాడు, ఇరవై ఐదు వేలకి చెప్తున్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చూద్దాం, ఒక పొట్టేలు ఉంది, చిన్నవి ఉన్నాయి. ఏం రేటు చెప్తాడో కనుక్కుందాము. ఏం చెప్పాడు అన్నా? ఇరవై వేల ఐదు వందలు చెప్పావు. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇది ఇరవై వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ పొట్టేల్ని. ఇది కొంచెం పెద్ద సైజు పొట్టేలు అనమాట. పిల్ల అయితే బాగుంది. ఇవేం చెప్పావునా?
అవి ఇరవై మూడు చెప్పిన.
రెండు ఇరవై మూడు చెప్పావు.
ఇరవై మూడు ఇరవై మూడు
ఫ్రెండ్స్ చూడండి, ఈ రెండు వచ్చి ఇరవై మూడు చెప్తున్నాడు. అది ఒకటి వచ్చి ఇరవై వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. వ్యాపారం వస్తే చెప్తాడు, ఎవరైనా వస్తే మాట్లాడిస్తాడు. ఇక్కడ కట్ట అయితే ఉన్నాయి, చూద్దాము. ఈ కట్టలో ఏం చెప్తాడు అనేసి. పొట్టేలు అయితే ఒకసారి చూడండి నీట్గా. మీడియం సైజు పొట్టేలు అనమాట ఇవి. ఇంత సంవత్సరము ఒక నెల ఇటు అటు ఇటు. నా మీయే కదనా? పదహారు వేలు చెప్పారా
జత జత యాభై
యాభై ఏడు వేలు చెప్పినాను చూడు నాలుగు.
జత?
యాభై నాలుగు వచ్చేసి యాభై ఏడు వేలు.
నాలుగు యాభై ఏడు వేలు. ఫ్రెండ్స్ ఇవి చూస్తే నాలుగు యాభై ఏడు వేల రూపాయలు చెప్తారు అనమాట. యాభై ఏడు యాభై ఏడు వేలు అంటే ఇరవై ఐదు ఇరవై ఐదు యాభై ఇరవై ఏడున్నర వెయ్యి అనమాట జత.
ఎంతనా?
జత వచ్చి ఇరవై ఏడున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు.
ఇవన్నమాట ఇరవై ఏడు ఏడు వేల ఐదు వందల రూపాయలు యావరేజ్గా. దాంట్లో సగం వచ్చి పద్నాలుగు రెండుల ఇరవై ఎనిమిది పద్నాలుగు వేల రూపాయలు అవుతాయి అనమాట ఒక్కొక్కటి యావరేజ్గా. పదమూడు పద్నాలుగు మధ్యలో చెప్తున్నాడు ఒక్కొక్క పిల్లని. టోటల్గా యాభై ఏడు వేలు అనమాట. ఒక్కొక్కటి పదమూడు వేలు, రెండు వచ్చి ఇరవై ఏడు చిల్లర, మొత్తం కలిపి యాభై ఏడు వేలు అనమాట నాలుగు పొటేళ్ళు. నా ఎవరునా? ఎవరు మీద?
మాది రాయచోటి.
రాయచోటే. ఎంత వయసు ఉంటుందన్నా పొటేళ్ళకి?
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు, సంవత్సరం సంవత్సరం లోపల ఉండొచ్చు ఫ్రెండ్స్. ఇవే అనమాట, సంవత్సరం లోపల ఉండొచ్చు. ఇక్కడైతే ఇంకో కట్ట అయితే ఉన్నాయి, చూద్దాము. ఈ కట్టలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది ఉన్నాయా? తొమ్మిది ఉన్నాయి. ఓకే, ఎనిమిది తొమ్మిది ఉన్నాయి అంటే నాలుగున్నర జత అనమాట. పొటేళ్ళు చూడండి ఒకసారి రేటు కనుక్కుందాం. అయితే మీడియం సైజు, మరి పెద్దవి కాదు మరి చిన్నవి కాదు అనమాట, మీడియం సైజు. రేట్ ఏం చెప్తాడు అన్నా? రేట్ ఏం చెప్పావునా? ఇరవై ఆరున్నర జత. ఫ్రెండ్స్ చూడండి, పదమూడు వేల రెండు వందల యాభై రూపాయలకి చెప్తాను అనమాట ఒక్కొక్కటి. జత వచ్చి ఇరవై ఆరు వేలు చిల్లర, జత ఇరవై ఆరు వేలు అనమాట. అంతా సంవత్సరం లోపల పిల్లలు. ఒక్కొక్కటి పదమూడున్నర చిల్లర అనమాట, పదమూడు వేల ఐదు వందలు ఆ విధంగా చెప్తున్నాడు. ఏ ఊరు భయ్యా? దేవపట్ల. ప్రతి వారం వస్తావు కదా. Okay, thank you. పోతే ఏం చెప్పావునా?
పదమూడు వేల మున్నూరు.
పదమూడు వేల మూడు వందలు. చూడండి ఫ్రెండ్స్, ఈ పోతులు అయితే పదమూడు వేల మూడు వందలు చెప్తున్నాడు. పోతు బాగుంది. ఎంత వయసు ఉంటుంది ఒకటే పోతుకే? ఐదు నెలల? ఇంకా ఎక్కువ ఉంటుందేమోనే. ఐదు నెలలనా? బాగా మేపావు కదనా. ఓకే, అది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే లోపల పోదాం, కాస్త వ్యాపారం అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూద్దాము. ఇక్కడ కొన్ని పెద్ద పొటాన్లు అయితే మనం ఇవైతే చూద్దాం. ఏనాడు చెప్తున్నారు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటే దగ్గర దగ్గర పది ఉన్నాయి, ఐదు జతలు ఉన్నాయి అనమాట. ఇవి వచ్చి ఏం రేటు చెప్తున్నాడు ఏమి కనుక్కుందాం ఒకసారి. పొటాన్లు అయితే నీట్గా చూపిస్తాను. ఇవి వచ్చి పెద్ద సైజు పొటాన్లు అనమాట. ఎవరి బ్రదర్ మీయేనా? ఏం చెప్తున్నావా జత? ఏ ఊరు మీద? మారల్లా. Okay okay. గొర్రెలోటియా పట్టి అమ్మేటియా? పట్టి అమ్మేటి. ముప్పై ముప్పై ఒకటి చెప్తాను జత. ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చి దీంట్లో ముప్పై ఒకటి చెప్తున్నాడు, అంటే పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నాడు అనమాట ఒక్కొక్కటి. ఒక్క పొటేల ధర పదహైదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. జత వచ్చి ముప్పై ఒకటి. మంచి పెద్ద సైజు. ఎంత వయసు ఉంటుంది బ్రదర్ పొటేళ్ళకి?
సంవత్సరం పిల్లలు ఉంటాయా? సంవత్సరం పైన ఉంటాయా? ఓకే, సంవత్సరము ఇటు అటు ఒక రెండు నెలలు ఇటు అటు ఉంటాయంటున్నారు. పదహైదు పదహైదు వేలు అనమాట. మీరేదనా? ఓకే. మారాల నుంచి వచ్చారా? ప్రతి వారం వస్తారా? ఓకే, ఇది ఓకే. నెక్స్ట్ చూద్దాం. అదే ఏం చెప్పావు పొటేల్నా? ఏం చెప్తానువా? ఇరవై వేలు చెప్తాను. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇరవై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. చెప్పడం అయితే ఇరవై వేలు చెప్తున్నాడు. ఏ ఊరు నుంచి వచ్చావా? ఏ ఊరు నుంచి వచ్చావా? ఏ ఊరు?
ఈ ఊరే.
పీలేరేనా? ఓకే.
యా ఊరంటే ఇక్కడ మేకల కాలువ లేదా, ఆయన రా- రాధా ఏజెన్సీ లే, రాధా ఏజెన్సీ వాళ్ళ ఊరు పోయింది.
మేకలను కావాలి, ఈడ లోకలే కదా. ఆహా, చూసినా చూసినా.
భద్రంగా చూడు ఆయనకి.
ఫ్రెండ్స్ ఇదైతే ఒకటైతే వ్యాపారం జరుగుతుంది, చూద్దాము. పెద్ద పొట్టేలే, పెద్ద సైజు పొట్టేలే, ఏం రేటుకి అడుగుతున్నాడో చూద్దాం.
ముప్పై ఐదు వేలు అది. ఆ రెండు ముప్పై ఐదు వేలు అవి.
ఏదే జత?
ఆ, అది అడుగుతాడు ఆయన.
ఇదేం చెప్తాను రా?
ఇది ముప్పై ఐదు వేలు కుదరలే ఇంకా.
ముప్పై ఐదు వేలు కుదరలా జత. ఆ రెండు జత.
ఆ రెండు
పెద్ద పొట్టేళ్ళు పెద్దగా ఉన్నాయి, బాగా సైజులు ఉన్నాయి.
పెద్ద బాగున్నాయి చూడు, ఆ పక్క
చిన్నోడు ఏం చెప్పావా? ఏం చెప్తున్నావా? పంతొమ్మిదిన్నర. ఈ ఒక్క పొట్టేలు చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటి పంతొమ్మిదిన్నర వెయ్యి చెప్తున్నాడు. ఇది ఒక్కటి అనమాట, పంతొమ్మిదిన్నర.
నువ్వు ఓపిక ఉండవు, నీకు నచ్చలే వాళ్ళు వదిలే వదిలే.
ఏ ఊరు చిన్నోడా? పెద్దపురపల్లె, అక్కడి నుంచి వచ్చారా? ఇవినా? ఏం చెప్తున్నావా? నలభై వేలు.
పిల్ల ఇచ్చి ఇరవై వేలు.
ఇరవై వేలు. ఏ ఊరు? పెద్దపురపల్లె మీది కూడా అక్కడి నుంచి వచ్చారు. ఫ్రెండ్స్ చూడండి, ఇవి ఈ పొటేండ్ల జత నలభై వేలుగా చెప్తున్నాడు. మంచి పెద్ద సైజు పొటేండ్లే, ఒక్కొక్కటి ఇరవై వేలుగా చెప్తున్నాడు అనమాట. నా ఏం చెప్పావు నా ఇది? ఇరవై రెండు వేలు. ఫ్రెండ్స్ చూడండి, అవి వచ్చి ఇరవై వేలు చెప్తున్నాడు, ఇది వచ్చి ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. దానికంటే కాస్త పెద్ద, ఒక చుట్టు పెద్దదిగా ఉంది ఇది. ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఎంత అడుగుతాను అడుగుతాను ఎవరన్నా? ఎంత అడుగుతాను రా? ఇరవై ఒకటి కడతాను. వెయ్యి రూపాయలు తేడా ఉంది. ఇరవై రెండు వేలు చెప్తున్నాడంట, ఇరవై ఒకటికి అయితే అడుగుతూ ఉంటారు. వెయ్యి రూపాయలు డిఫరెన్స్లో ఉంది. అయితే అయిపోవచ్చు ఓ రెండు వందలు ఇటు అటు. ఫ్రెండ్స్ ఈ ఫోటోలో మనం చూసింది ఇందాక నలభై వేల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి ఇరవై వేలుగా చెప్తున్నాడు అనమాట. పెద్ద సైజు పొటేళ్ళు ఇరవై వేలు అనమాట ఇవి. ఓకే ఫ్రెండ్స్, అది మన ఈరోజు పెద్ద పొటేళ్ళ వీడియో అనమాట. ఈ వీడియోలో పీలేరులో మన స్టార్టింగ్లో ఏం రేట్లు ఉన్నాయి ఏమి అనే విషయం అయితే మనం అయితే చూసినాము. ఒక యావరేజ్గా, ఏది ఫిక్స్డ్ ప్రైస్ కాదు బ్రదర్, నేను చెప్పేదంతా ప్రతి ఒక్కటి మీరు గమనించినట్టు ఏమంటే యావరేజ్ ప్రైజు. మీరు పొటేళ్ళు కొనాలన్నా అమ్మాలన్నా లేదంటే మీ దగ్గర ఉండేటివి ఏ రేంజ్లో ఉంటాయి, ఏ రేట్లు ఉన్నాయి, పెద్ద సైజు పొటేళ్ళు అనే అనే విషయాన్ని మీకు యావరేజ్ చూపిస్తాను. అదే చెప్పినట్టు వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలోకి అయితే పోదాం. ఓకే, thank you అండి.